Any specific issue on any character?
పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ గడువు కంటే ముందుగా అదే ఏడాది జరగనున్న గోదావరి పుష్కరాల నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోంది. ప్రాజెక్టు పురోగతిని క్షేత్రస్థాయిలో పరిశీలించిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఇంజనీరింగ్ అధికారులు మరింత వేగంగా పనిచేయాలని ఆదేశించారు. ఇప్పటికే ఎనభై ఎనిమిది శాతం పనులు పూర్తయ్యాయని, రైట్ కనెక్టివిటీస్ ఎనభై రెండు, లెఫ్ట్ కనెక్టివిటీస్ అరవై రెండు శాతం పూర్తయ్యాయన్నారు. డయాఫ్రమ్ వాల్ను వచ్చే ఫిబ్రవరి నాటికి పూర్తి చేస్తామని పేర్కొన్నారు. పరిహార చెల్లింపులు వేగవంతం చేస్తామని, ప్రాజెక్టుతో పాటు హైడల్ పవర్ పనులు పూర్తి చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. కేంద్రం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు రామానాయుడు కృతజ్ఞతలు తెలిపారు.
పోలవరం ప్రత్యక్షంగా మూడు సార్లు విచ్చేసి ఒక దశ దిశ నిర్దేశం చేసి పోలవరం ఒక కలగా మిగిలిపోతుందని అనుకున్నటువంటి దశలో దాన్ని నిర్మాణాన్ని భుజాన్ని ఎత్తుకుని రెండు వేల ఇరవై చేయాలనేటువంటి లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు పెట్టిన అనుగుణంగా ఈరోజు పనులు శరవేగంగా జరుగుతున్నటువంటి విషయాన్ని ప్రత్యక్షంగా మీరు కూడా చూస్తూ ఉన్నారు. అందులో భాగంగా డయాఫ్రమ్ వాల్ ఆ రోజు రెండు వేల ఇరవై ఆగస్టులో వరదలకి డయాఫ్రమ్ వాల్ నష్టపోయి తీవ్రంగా ధ్వంసమైనటువంటి స్థితిలో మళ్ళీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన డయాఫ్రమ్ వాల్ తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి నిర్మాణాన్ని ప్రారంభించినటువంటి సంవత్సరం కాలంలోనే దాన్ని పూర్తి చేసేటువంటి విధంగా ఇప్పటికే తొమ్మిది వందల యాభై మీటర్లు డెబ్బై ఐదు శాతం డయాఫ్రమ్ వాల్ని పూర్తి చేసుకుని రేపు ఫిబ్రవరి కల్లా డయాఫ్రమ్ వాల్ నూతన డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తవుతుంది. గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలన యొక్క నిర్వాకం, విధ్వంసం, ధ్వంసం ఈరోజు కారణం. వాటన్నిటినీ అధిగమించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి లక్ష్యంకి అనుగుణంగా ఈ యొక్క ప్రాజెక్టు పనుల్ని పురోగతిని సాధిస్తున్నామని చెప్పి మీ ద్వారా అందరు కూడా తెలియజేసుకుంటాం.